గొప్ప రాజ్యం ఉంది, అణకువ కలిగిన ప్రజలు ఉన్నారు, పరిపాలనలో సహకరించగలిగినటువంటి మచ్చలేని మంత్రులు ఉన్నారు. అన్ని వైభవాలు ఉన్నప్పటికీ దశరథ మహారాజు గారికి సంతానం లేదు. పుత్ర సంతాన లేమి ఆయనని బాధిస్తోంది. రాజ్యానికి ఉత్తరాధికారి లేడు. అది రాజుకి ఉండవలసిన ఆరోగ్యవంతమైన భయం. తన వరకు తాను తన కుటుంబాన్ని చూసుకున్నట్లే ఒక మహారాజు తన రాజ్యంలో ఉన్న పిల్ ఆ ప్రజల గురించి కూడా పిల్లల గురించి ఆలోచించినట్లు ఆలోచించాలి. తన తర్వాత సరి అయిన ఉత్తరాధికారి లేకపోతే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు ఏ ఇక్కట్లు పడతారో, ధార్మికంగా ఆ పరిపాలన అట్లా కొనసాగాలి అంటే తనకొక కుమారుడు ఉండాలి అని వ్యాకులత చెందినటువంటి దశరథ మహారాజు తాను యజ్ఞం చెయ్యాలి అని నిర్ణయం తీసుకున్నాడు. ఇత పూర్వం ఎందుకు తీసుకోలేదు అటువంటి నిర్ణయం అంటే, మానవ స్వభావం ఎలా ఉంటుందో, మానవ ప్రయత్నాలు ఎట్లా ఉంటాయో రామాయణం కళ్ళ కళ్ళకు కట్టినట్లు చూపిస్తుంది. ముందు ధర్మపత్నిగా కౌసల్యని స్వీకరించాడు. ఆమె వలన సంతానం కలగట్లేదు అని తర్వాత సుమిత్రని స్వీకరించాడు. ఆమె వలన కూడా సంతానం కలగలేదు అని కైకేయిని స్వీకరించాడు. అరవై వేల సంవత్సరముల వయస్సు వచ్చేసింది, వృద్ధుడైపోతున్నాడు, సంతానం మాత్రం కలగడం లేదు. ఇప్పుడు ఆయనకు ఒక విషయం అర్థమైంది. సంతానం కలగకపోవడానికి కారణం ఏదో పాపం అడ్డొస్తోంది. పాపానికి ఉండే లక్షణం దుఃఖాన్ని ఇస్తుంది. ఇది నాకు ఎడతెరిపి లేని దుఃఖాన్ని ఇస్తోంది. ఇది ఎటువంటి దుఃఖము అంటే, ఒక చెట్టు నవనవలాడుతూ ఆకులతోటి, కొమ్మలతోటి, పువ్వులతోటి, కాయలతో, పళ్లతో కనపడుతున్నా దాని తొర్రలో అగ్నిహోత్రం వెలుగుతుంటే ఆ చెట్టు ఎట్లా బాధపడుతుందో అట్లా పైకి నేను ఎంతో సంతోషంగా ఉన్నట్లు కనపడుతున్నప్పటికీ సంతానలేమి, ఉత్తరాధికారి లేడు, ఈ రాజ్యం ఏమైపోతుంది, ఈ ప్రజలు ఏమైపోతారు అన్న బాధ నన్ను పీడిస్తోంది. పాపమును తొలగించుకోవడం నా చేతిలో ఉన్నది కాదు. పాపమునకు దుఃఖాన్ని ఫలితంగా ఇస్తున్న భగవంతుడే ఆ పాపాన్ని కూడా తొలగించాలి. పాపాన్ని తొలగించాలి అంటే భక్తితో చేసినటువంటి కర్మ వలన ప్రీతి చెందిన పరమేశ్వరుడు తీయాలి తప్ప కేవలం కర్మ చేయలేదు. నేను ఒక పూజ చేశాను, ఫలితం వచ్చేయాలి అంటే పూజ ఫలితాన్ని ఇవ్వదు. పూజ చేత ప్రీతి పొందిన భగవంతుడు ఫలితాన్ని ఇస్తాడు. ఒక యజ్ఞం చేసినప్పుడు యజ్ఞము చేత ప్రీతి పొందిన భగవంతుడు ఫలితాన్ని ఇవ్వాలి. అంటే పురుష ప్రయత్నం కన్నా కూడా భగవంతుని యొక్క అనుగ్రహం కూడా కలిసి రావాలి అన్న విషయం మీద విశ్వాసం ఉండాలి.